Welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న recipe sweet corn sprouts salad అండి. ముందుగా స్ప్రౌట్స్ రెండు కప్పులు తీసుకోవాలండి. నానబెట్టి మొలకెత్తిన గింజలండి. పెసర్లు, ఉలవలు, శనగలు, బొబ్బర్లు, పల్లీలు అన్నీ ఉన్నాయండి. అవి రెండు కప్పులు తీసుకున్నాక ముందుగా ఉడికించి పెట్టుకున్న sweet corn one cup, one cup carrot తురుము, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి, సన్నగా కట్ చేసుకున్న టమాటో ఒకటి, సన్నగా కట్ చేసుకున్న టమాటా ఒకటి వేసాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక గ్రీన్ యాపిల్ ఒకటి వేసుకున్న వేసుకోవాలండి. చిన్న గ్రీన్ యాపిల్స్ దొరుకుతాయండి, అవి వేసానండి, అది ఒకటి. తర్వాత మీ క్యా కీర దోసకాయ సమయానికి ఉంటే వేసుకోండి, సన్నగా కట్ చేసుకొని, లేకుంటే లేదండి. అందులో తగినంత ఉప్పు అన్నీ ఒకసారి మిక్సింగ్ చేసుకొని తగినంత ఉప్పు, తగినంత కారం, ధనియాల పొడి కొంచెము, జీరా పొడి కొంచెం అండి. ధనియాల పొడి చిన్న స్పూన్తో వన్ టీ స్పూను, లే దాని జీరా పొడి హాఫ్ టీ స్పూన్ అండి. మీకు ఇక్కడ పెప్పర్ పౌడర్ కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదండి, అది ఆప్షనల్ అండి. జీరా పొడి కొంచెం వేసుకున్నాక ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మీకు ఎప్పటికప్పుడు మా నోటిఫికేషన్స్ వస్తాయండి. స్టవ్తో ఎలాంటి పని లేని sprouts sweet corn sprouts salad అండి. కొంచెం కొత్తిమీర, లెమన్ వాటర్, ఒక చిన్న నిమ్మకాయ, పెద్దదైతే సగం చెక్క తీసుకోండి, చిన్నదైతే రసం మొత్తం వేసేసుకొని అంతా దానిమ్మ గింజలు కూడా వేసుకోవాలండి. వేసుకొని అంతా మిక్సింగ్ చేసేసుకోవాలండి. మీకు ఇక్కడ పైనాపిల్ కూడా ఉంటే వేసుకోండి, అది కూడా ఆప్షనల్ అండి. ఓకేనా? అంతా మిక్సింగ్ చేసుకున్నాక ఒక బౌల్స్లోకి సర్వ్ చేసుకొని పైనుంచి స్వీట్ కార్న్, దానిమ్మ గింజలు, కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమేనండి. స్టవ్తో కానీ ఎలాంటి పని లేని చాలా చాలా ఈజీగా చేసుకునే స్వీట్ కార్న్ స్ప్రౌట్స్ సలాడ్ అండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. చాలా చాలా టేస్టీగా ఉండే healthy and sweet corn sprouts salad ready అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.